కోసిగిలో ఘనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సంబరాలు జరుపుకున్న వైసీపీ యువ కార్యకర్తల ముందుగా ఎల్లమ్మకు ప్రత్యేకంగా పూజ కార్యక్రమం నిర్వహించి సంబరాలు జరుపుకున్న కోసిగి యువకులు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఉప్పర కృష్ణ, కమలదొడ్డి రాముడు, కమలదొడ్డి లక్ష్మయ్య, సయ్యద్ మహబూబ్ బాషా పాల్గొన్నారు.
అందరికీ
దగ్గర చూడు ఇంకా ఇది
వద్దు వద్దు వత్తివే.
ఓకేనా?
అందరికీ నమస్కారములు. ఈరోజు రాష్ట్ర మన ఏపీలో వైఎస్ఆర్సీపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కోసిగిలో వైఎస్ఆర్సీపీ యువ కార్యకర్తలు సెలబ్రేషన్ చే జరుపుకుంటున్నాము. ఈ ఇప్పటికి ఈ రోజుకి పదహైదు సంవత్సరాలు అవుతుంది ఆ పార్టీ ఆవిర్భవించినటికి. ఈ పార్టీ మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అత్యధిక మెజార్టీతో గెలిచి మళ్ళీ ముప్పై ఏండ్లు పరిపాలన చేస్తామని, మళ్ళీ రానున్న రోజుల్లో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడని గ్యారంటీగా కూటమికి బుద్ధి చెప్తామని, మళ్ళీ మన ప్రభుత్వం వచ్చి పేద ప్రజలకు అందరికీ న్యాయం చేస్తామని, అందుబాటులో ఉంటామని, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వము చేస్తున్న అన్యాయాలను ఎదిరిస్తామని కరఖండిగా చెబుతూ ఈ పదహైదు సంవత్సరాల వర్ధంతిని, ఆ పార్టీ ఆవిర్భావ వర్ధంతిని విజయవంతం చేస్తున్నందుకు సంతోషంగా ఉంది.
జై జగన్.
జై జై.